హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే టమోటాకు టమోటాకాయలు మొత్తం మిక్సింగ్ వేసి తీసుకొచ్చున్నారు. ఆకు కాయలు రెండు మిక్సింగ్ వేసి తీసుకొచ్చున్నారు చూడండి. ఈ పొలాలు కూడా మొత్తం ఈ పొలాలన్నిటి కూడా టమోటాకు పొలలేను. చూడండి ఏ విధంగా ఉన్నాయో పొలాలు కూడా. ఈ పొద్దున సాయంత్రం ఉంటే రెండు పూట్ల తీసుకొచ్చిన పొలాలు అయ్యి, అందుకు ఆ పొలాలు కూడా అట్లా నిలబడిపోయినాయి. ఆకు అయితే తినేసినాయి. అందులో ఇదివరకు వర్షం పడింది కాబట్టి ఆ విధంగా అయిపోయినాయి, తొక్కేసినాయి మొత్తం పొలాలన్నీ. ఇలాంటి పొలాలు కూడా మొత్తం తినేస్తాయి. ఇప్పుడు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా దించుకుంటూ పోతున్నారు, ఆడింత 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 దించుకుంటూ పోతున్నారు. ఈ విధంగా టమాటకాయలు ఆకు మిక్సింగ్ వేసి తీసుకొచ్చి దించుతారు కాబట్టి గొర్రెలు కూడా బాగా ఇష్టంగా తింటాయి. ఈ గొర్రె పిల్ల వచ్చేసి పొద్దున పుట్టింది ఇది. మేమైతే గాన పొద్దున పుట్టిన పిల్ల అయితే గాన ఆ పగులంతా ఉండిచ్చేసి ఆ నైట్ అంతా ఉండిచ్చేసి మరుసటి రోజు పక్కకు పిల్లలకు తోలేస్తాము. ఎందుకంటే దాని తల్లి వచ్చేసి పిల్లని బాగా గుర్తుపడుతుంది. పుట్టిన వెనకమిటిగానే వేసేసినామంటే గాన పిల్ల కనుక్కోలేదు గొర్రె. ఎందుకంటే దాని పిల్ల ఎట్ట ఏ విధంగా ఉంటుంది అనేది కూడా దాన్ని కూడా మర్చిపోతుంది. అందుకు మేమైతే కన్నా పుట్టిన వెనకమిటి వచ్చేసి ఆ రోజంతా నైట్ అంతా పెట్టేసి పక్కన మళ్ళీ పక్క సైడ్కి వదిలేస్తాము. మేమైతే ఇప్పుడు 3 నెలల పిల్లలు ఇవి ఫస్ట్ కారు పిల్లలు. ఈ 3 నెలల పొట్టేళ్ళ పిల్లలు అన్నీ తీసేసి పక్కకు వదిలేసినాము. ఎందుకంటే మళ్ళా రెండో కారు వచ్చే పిల్లలు తొక్కేస్తాయని చెప్పేసి ఈ విధంగా తీసి పెట్టేసినాము. తీసి పెట్టేసి చూడండి మేతలు కూడా వేసేసినాము, సైడ్కి పెట్టేసినాము ఇవన్నీ. ఎందుకంటే మళ్ళీ అట్లా కలిపి ఉండకూడదు అనేది ఇటు సైడ్ తీసి పెట్టేసుకోవాలా. పిల్లల గొర్రెలు కాబట్టి రెండో కారు వచ్చేది కాబట్టి మళ్ళీ ఈ 3 నెలల పిల్లలు కాబట్టి తొక్కుతాయి పరుగులు తోలి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్. Bye friends.